మీరు ఏం చేస్తారంటే ఒక థౌజండ్ లైక్స్ టార్గెట్ నాకు ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఈ చాక్లెట్ మేకింగ్ ఒక వెయ్యి రూపాయల ఖర్చుతో మనం తయారు చేసుకోవచ్చు. రిచ్ చాక్లెట్ ని మనం అంటే చూడడానికి చాలా ప్యాకింగ్ కానీ ఇదంతా కూడా రిచ్ లుక్ తో ఉండే చాక్లెట్ ని తయారు చేసి మార్కెట్ లో అమ్మడం వల్ల మంచి ప్రైస్ అమ్మొచ్చు. వెయ్యి రూపాయల్లోనే వెయ్యి రూపాయల్లోనే చాలా చాక్లెట్స్ మనం తయారు చేయొచ్చు. బేసిక్ గా దీనికి మనకి ఏ రకమైనటువంటి రా మెటీరియల్ కావాలి అనేది చూసుకుంటే ఫస్ట్ మనకు కావాల్సింది చాక్లెట్ తయారు చేయడానికి కావాల్సినటువంటి డార్క్ కాంపౌండ్ చాక్లెట్ అంటారు. ఇది చాలా ఇంపార్టెంట్, ఇది కావాలి మనకి. ఇది మనకి అమెజాన్ లో ఇలా బయట మార్కెట్ లో కూడా మీకు అవైలబుల్ లో దొరికేస్తుంది. సో దాన్ని చాక్లెట్ కాంపౌండ్ అంటారు. ఇది మీకు వైట్ అండ్ డార్క్ రెండు ఫ్లేవర్స్ లో కూడా దొరుకుతుంది. ఏ ఫ్లేవర్ కంటే ఆ ఫ్లేవర్ తీసుకోవచ్చు. దీని ధర రెండు వందల రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్. ఇలాంటివి ఒకటి తెచ్చుకున్నా కూడా ట్రయల్ ప్యాక్ కింద మీరు చక్కగా వెయ్యి రూపాయలు స్టార్ట్ చేసుకోవచ్చు. చాక్లెట్ కాంపౌండ్ తెచ్చుకున్న తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి స్టవ్ మీద దీన్ని వేడి చేయాల్సి ఉంటుంది. వేడి చేసినటువంటి చాక్లెట్ కాంపౌండ్ ని మనకు కావాల్సిన డిఫరెంట్ డిఫరెంట్ చాక్లెట్ మోడల్స్ లో మాడ్యూల్స్ ఉన్నాయి చూసారా, ఈ మాడ్యూల్స్ లోకి వేసి తయారు చేసుకోవచ్చు. ఈ మాడ్యూల్స్ మనకి చాలా రెండు వందల రూపాయలు ఆ ప్రైస్ లోనే దొరుకుతాయి, ఆన్లైన్ లో దొరుకుతాయి. లేదా ఇంతకంటే తక్కువ కావాలంటే కూడా బయట బయట మీకు స్టోర్స్ లో చాలా ఈజీగా దొరుకుతాయి. వేడి చేసి లిక్విడ్ గా చేసుకున్నటువంటి చాక్లెట్ కాంపౌండ్ ని వీటిల్లో మనం ఈ మాడ్యూల్స్ లో ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫిల్ చేసుకున్న తర్వాత ఒక పదిహేను నిమిషాల పాటు రిఫ్రిజిరేటర్ లో, డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టేస్తే డిఫరెంట్ డిఫరెంట్ చాక్లెట్ షేప్స్ అనేవి దీనికి వచ్చేస్తాయి. పిల్లలు ఎప్పుడైనా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ ఉన్న వాటిని చాలా ఇష్టపడతారు. అటువంటి డిఫరెంట్ షేప్స్ ఉన్న వాటిని రెడీ చేసుకున్న తర్వాత దీన్ని ఎలా ప్యాక్ చేయాలి అంటే, దీన్ని ప్యాక్ చేయడానికి మనకి క్లాస్ లుక్ ఉండేటువంటి ఫాయిల్ పేపర్స్ కావాలి. ఇవి ఎంత అందంగా ఉంటాయో అది మనకి సేల్ ప్రొడక్ట్ అనమాట. అదే మనం బిగ్గెస్ట్ యూఎస్పి. ఇది మీకు ఈ ఫాయిల్ పేపర్స్ మీకు అమెజాన్ లో కానీ బయట మార్కెట్ లో కానీ దొరుకుతాయి. ఈ ఫాయిల్ పేపర్ ని చాక్లెట్ సైజ్ కంటే కొంచెం ఎక్కువగా కట్ చేసుకుని ఆటోమేటిక్ గా బయటకు కనిపించేటువంటి హై రిచ్ చాక్లెట్స్ లాగా, ప్రొఫెషనల్ చాక్లెట్స్ లాగా వీటిని మనం జాగ్రత్తగా బిల్డ్ చేసుకుని లుక్ పరంగా చేసుకుంటే సరిపోతుంది. ఇలా తయారు చేసినటువంటి ఈ చాక్లెట్స్ ని ఒక ఫైవ్ టు టెన్ వైజ్ గా డివైడ్ చేసేసుకుని చిన్న చిన్న ప్యాక్స్ గా చేసుకుని సూపర్ మార్కెట్స్ సేల్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు అయ్యేటువంటి కాస్ట్ ఓవరాల్ గా మొత్తం కలిపి కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే. ఇది ఫస్ట్ ఇన్స్పె ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ కింద దీన్ని మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ నుంచి మీకు కావాల్సినటువంటి థింగ్ ని డార్క్ చాక్లెట్స్ ని త్రీ హండ్రెడ్ రూపీస్ కాంపౌండ్స్ దొరుకుతాయి. మళ్ళీ వాటిని మళ్ళీ ఆ గ్రామ్స్ గా డివైడ్ చేసుకుని తయారు చేసుకుని వాటిని మనం బయట సేల్ చేసుకోవచ్చు. ఇలా దీని ద్వారా వచ్చేటువంటి ప్రాఫిట్ చాలా తక్ మంచిగా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మొదలెట్టినటువంటి ఈ బిజినెస్ మీకు ఫ్యూచర్ లో మిమ్మల్ని ఇంకా బెటర్ పొజిషన్ తీసుకెళ్లేటువంటి ఛాన్సెస్ మీకు ఖచ్చితంగా ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ చాక్లెట్స్ ని ఎక్కడ సేల్ చేయాలి, ఎట్లా సేల్ చేయాలనేది ఇంపార్టెంట్. ఇక్కడ మనం సేల్ చేయడానికి నియరెస్ట్ షాప్స్ అనేవి మనకు బాగా ఉపయోగపడతాయి. బయట ఉండేటువంటి చాక్లెట్స్ కంటే మనం ఓన్ గా తయారు చేసుకునేటువంటి చాక్లెట్స్ ఎక్కువగా మనకి తక్కువ మార్ మంచి ప్రాఫిట్ తో తక్కువ మార్జిన్ తో ఎక్కువ అమ్ముకోవచ్చు. స్కూల్స్, కాలేజ్ నియర్ బైస్ ఉన్నటువంటి కాలేజెస్, స్కూల్స్ లో అక్కడ ఉన్నటువంటి షాప్స్ లో మనం కనుక అమ్ముకుంటే మంచి మార్జిన్ వస్తుంది. సూపర్ మార్కెట్స్, జనరల్ స్టోర్స్, కిరాణా స్టోర్స్ ఇక్కడికి వెళ్ళి కూడా మనం మంచి ప్రాఫిట్స్ మనం పొందొచ్చు దీని ద్వారా. అట్లాగే ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఒకసారి మీరు ఆలోచించుకుని జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని, లో ఇన్వెస్ట్మెంట్ బిజినెస్ కాబట్టి ఇది మీరు చేయగలరా లేదా ఆలోచించుకుని మీరు ప్రొసీడ్ అవ్వండి. ఇందాక అడిగిన ఒక థౌసండ్ లైక్స్ టార్గెట్, నాకు లైక్ ఇవ్వండి, చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.